భువన.
మన ప్రియతమ నాయకులు, మన బీసీ ముద్దుబిడ్డ దొడ్డి కొమరయ్య శిష్యరికంలో ఉన్నటువంటి ర్యాకల శ్రీనివాసు మరి డాక్టరేట్ రావడం మరి చాలా ఆనందదగ్గైనటువంటి విషయం. మరి ఈరోజు భువనగిరి మండల పార్టీ, టౌన్ పార్టీ పక్షాన మరి డాక్టరేట్ పొందిన మరి బీఆర్ఎస్ జిల్లా నాయకులు ర్యాకల శ్రీనివాస్ గారికి మరి ఈరోజు సన్మాన కార్యక్రమం మరి మండల పార్టీ, టౌన్ పార్టీ పక్షాన మరి ఘనంగా సన్మానించడం జరిగింది. మరి ముఖ్యంగా ర్యాకల శ్రీను గత 10 సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా సేవా మార్గాలు, సేవా కార్యక్రమాలు మరి ఆ గ్రామంలో కాకుండా అక్కడక్కడ గ్రామాలలో కూడా ఆయన సొంత డబ్బులతోటి మరి కరోనా విషయంలో కూడా మరి ఉచితంగా వాళ్ళకు పళ్ళ పంపిణీ అయితేంది, కూరగాయల పంపిణీ అయితేంది, మరి సీసీ కెమెరాలు అయితేంది, మరి అనేక మౌలిక సదుపాయాలను కల్పించినటువంటి నాయకుడిగా ర్యాకల శ్రీను చేసినందుకు మరి అక్కడ తమిళనాడు సంబంధించినటువంటి యూనివర్సిటీ సంబంధించిన డాక్టరేట్ ఇవ్వడం కూడా మా భువనగిరి మండల ప్రజలకు సంతోషంగా దగినటువంటి విషయం. రాబోయే రోజుల్లో ర్యాకల శ్రీను ఇవే సేవా కార్యక్రమాలు కొనసాగించి మంచి పేరు ప్రసాదించాలని చెప్పి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులు మరి ర్యాకల శ్రీనివాస్ గారికి ఎల్లవెల్లలా ఉండాలని, వారి కుటుంబానికి చల్లగా దీవించాలని చెప్పి భువనగిరి మండల పార్టీ పక్షాన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈరోజు మరి భువనగిరి మండలానికి సంబంధించిన యువకుడు, ఒక బీసీ నేత, ఈరోజు గర్వంగా మేము చెప్పుకోదగ్గ దినం అనుకుంటున్నాం. ఎందుకంటే డాక్టరేట్ రావడం, ప్రజలకు సేవ చేయడము, మానవత్వ దృక్పథంతో చాలా సేవ చేస్తుంది కాబట్టి ఇంకా చాలా సేవలు చేయాలని చెప్పేసి మరి రాబోయే రోజులలో మరి ప్రజలకు ముందుండి పనిచేయాలని చెప్పేసి రేకల శ్రీను గారిని మేము మనసారా కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి ఎప్పుడు నిత్యం ప్రజల మధ్యన ఉండి ప్రజలకు సేవ చేసే వ్యక్తి, మరి అదేవిధంగా ఇంకా చాలామంది యువకులు ఉన్నారు కాబట్టి ముందుకు రావాలి, ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా మరి భువనగిరి టౌన్ కావచ్చు, భువనగిరి మండల తరఫున మరి ఇక్కడ ఉన్న యువకులందరూ ఈ రోజు నుంచి మరి పార్టీ కానీ ప్రజలకు కానీ ఇక్కడ ఉన్న నాయకులకు కార్యకర్తలకు ఏదున్నా ముందుండి మేమందరం పనిచేయాలని చెప్పేసి మేము ఈరోజు చర్చించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న మండల పార్టీ కావచ్చు, టౌన్ పార్టీ, మరి మాజీ మున్సిపల్ చైర్మన్, ఇక్కడ ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మేమందరం కలిసి పనిచేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ర్యాకల శ్రీనుకు మరి యాదగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని చెప్పేసి.
రేకల శ్రీనివాస్ గారు మరి డాక్టరేట్ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు మరి పార్టీ కార్యాలయంలో భువనగిరి మండలం కానీ భువనగిరి టౌన్ కానీ మేమందరం కూడా వారికి సన్మానిస్తున్నాం. సన్మానించినాం కాబట్టి మరి రేకల శ్రీనివాస్ గారు కూడా మరి 10-15 సంవత్సరాల నుంచి మరి ఎక్కడైతే పేద విద్యార్థులు ఉన్నారో, ఎక్కడైతే పేద వర్గం ఉందో అక్కడ పోయి వారి సహ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మరి రాబోయే కాలంలో కూడా మరి ఇంకా ప్రజాప్రతినిధిగా ఎదగాలని, మరి ఈ భువనగిరి మండల్ కానీ టౌన్ కానీ ఎప్పుడు అందుబాటులో ఉండాలని చెప్పి ఆశిస్తూ, మరి మా మాస్కుంట్లో కూడా నా వార్డులో మరి గతంలో మరి పీర్లు కావాలంటే మరి 30-40 వేలతోని కూడా ఆ పీర్లు ఇప్పించడం జరిగింది. మరి రాబోయే కాలంలో కూడా మరి శ్రీనివాసు మరింత ఎదగాలని చెప్పి మరి ఆ కొండగట్టు హనుమంతుని మేము కోరుతున్నాము. అదేవిధంగా మరి మదర్ డైరీ డైరెక్టర్ మరి కస్తూర్ పాండు గారు కూడా మరి ఈరోజు జన్మదిన జరుపుకున్నారు కాబట్టి వారు కూడా ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి రాబోయే కాలంలో వీళ్ళందరూ కూడా పేద ప్రజల గురించి ఆలోచించాలని చెప్పి మరి పాటుపడాల్సిన అవసరం ఉందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.
ఈరోజు భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామానికి చెందినటువంటి ర్యాకల శ్రీనివాస్ గారు డాక్టరేట్ పట్టా పొందడం, ఆ సందర్భంగా ఈరోజు మరి మండల party, town party, BRS party తరఫున ఈరోజు మరి జిల్లా కార్యాలయంలో సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. సేవలు గత 10 సంవత్సరాల నుంచి మరి ప్రజల సేవ చేయడం, మరి ఆయన ఏ విషయం ఉన్నా యువతకు ఆదర్శంగా నిలిచారు కాబట్టి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ యువతులు కూడా యువకులు మరి సీనాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి విలేజ్లో సేవా కార్యక్రమం చేస్తే మరి రాబోయే రోజుల్లో సీనన్న గారు మరి మండల జిల్లా వాదిగా మరి సేవా కార్యక్రమం చేయాలని చెప్పి కోరుకుంటూ, ఆ లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు ర్యాకల శ్రీనివాస్, మా గ్రామం తాజ్పూర్. నాకు మా తాజ్పూర్ గ్రామంలో కాకుండా ఇతర గ్రామాల్లో మా మండల్లో నేను చేసిన కార్యక్రమాలకు నన్ను గుర్తించి నేను కరోనా కాలంలో కానీ ఇంకా అంతకుముందుకు ఏదైనా మా విద్యార్థులకు కానీ పేద విద్యార్థులకు కానీ స్కూల్ పిల్లలకు కానీ మొత్తం ఏదైతే ఎక్కడైతే గరీబులు ఉన్నా కానీ నా వంతు సాయంగా నేను ఈరోజు ప్రతి ఒక్కసారి అందరికీ నేను హెల్ప్ చేయడం వల్ల నాకు తమిళనాడులోని ఏషియన్ ఇంటర్నేషనల్ అకాడమీ వారు నన్ను గుర్తించి డాక్టరేట్ ఇచ్చినందుకు వారికి మా గ్రామం తరఫున, మా భువనగిరి మండలం తరఫున వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక సాధారణ వ్యక్తిని, నాకు ఈ సేవలు చేసిన సేవలకు గుర్తింపుగా ఆ అకాడమీ వారు నన్ను గుర్తించి నాకు ఈ డాక్టరేట్ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు నా వంతు సాయంగా నేను ఎంతో అందరికీ చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ అవార్డు ఇచ్చినందుకు ఈ మండల పార్టీ తరఫున, టౌన్ పార్టీ తరఫున నాకు ఈ సన్మాన కార్యక్రమం చేసినందుకు జిల్లా నాయకులకు, మండల నాయకులకు, ప్రతి ఒక్కరికి, పట్టణ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కృతజ్ఞతలు, ధన్యవాదాలు.